సమస్యలను మనం బయట తీసుకుందాం. ప్రజాప్రతినిధులు బయట అవసరం లేదు. అది ఎట్లా వస్తుంది? అన్ని ఛానల్ పెద్ద ఛానల్ పెట్టుకోండి, అలా కొనుక్కున్న ఛానల్ ఉన్నాయి కదా, వాళ్ళు పెట్టుకుంటారు. మనం ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యలను వెలికి తీసినప్పుడు ఆటోమేటిక్గా ప్రజా స్పందన ఉంటుంది. ప్రజా స్పందన ఉన్న వీటికి ఆదరణ లభిస్తుంది. అందులో భాగంగా ప్రజల గ్రామాలలో సమస్యలను వెలికి తీయాలి. లీడర్ల సభ పెట్టుకోండి, పెట్టుకుందాం, అది కూడా ఒక పాట అనుకుందాం. కాకపోతే ప్రజల గ్రామాలలో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ పథకాలు అందుతున్నాయా, ఎంతవరకు ఇబ్బందులు ఉన్నారు, ఏ వాడలలో ఏమున్నాయి, ఇలాంటి సమస్యలను మనం వెలికి తీసినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తింపు, ప్రజల గుర్తింపు వచ్చినప్పుడే ప్రభుత్వాలు గుర్తిస్తాయి. కాబట్టి ఆ దిశగా మనం చేద్దాం. అదేవిధంగా ఇందాక యూట్యూబ్ ఛానల్స్ అంటే మనము అనగా ఇప్పుడు ఎవరు చెప్పారు అంటే మనం పటిష్టంగా ఉన్నప్పుడు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గంగాధరు ఇక్కడ ఇంతకుముందు ప్రసాద్ మాట్లాడారు. నేను గంగాధర్లో రిపోర్టర్ ఉన్నప్పుడు వాళ్ళు నా తర్వాత వాళ్ళు ఛానల్స్ పెట్టుకున్నారు. అన్న ఎట్లా రాణిస్తున్నారు అంటే అడగండి, నేను జబర్దస్త్గా తీసుకొని వెళ్ళి వాళ్ళతో సమానంగా లోగోలు పెట్టిస్తాను. అవునా కదా? పెట్టియడం జరిగింది. ఎవరు కూడా ఆబ్జెక్షన్ చేయలేదు. చేస్తే నా పేరు ఎప్పుడు నేను ఉన్నా అని చెప్పి ఎవరైనా అడిగిన ఈ సందర్భాలు వచ్చినాయని కదా, మాకైతే ఆ సందర్భమే రాదు. వచ్చిందా? నేను కూర్చున్నా సిఐ దగ్గర ఒకసారి అది జ్ఞాపకం నీకు. సిఐ దగ్గర లోగో పెడితే పక్క పెట్టండి, సిఐ గారు ఇప్పుడు వీళ్ళు వార్తిస్తారా, నేను అరగంటలో ఇస్తాను. వీళ్ళకు ఇచ్చే రిపోర్టర్ యాజమాన్యం మీద మీరు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఖాళీ చేయొచ్చు, నేను ఇస్తా అని చెప్పి లోగోను తీసి పైకి పెట్టిన సందర్భం. అంటే మనం చేసే పని మీద నమ్మకము, మనం ఎప్పుడైతే కరప్షన్ కొంచెం అట్లాంటి ఇది అలవాటుకు పడి కొంచెం దీన్ని తప్పుదో.